Game Changer movie two days గాను రెండు వందల డెబ్బై కోట్ల గ్రాస్ వచ్చిందని అఫీషియల్గా మనకు ఒక పోస్టర్ అయితే కనిపిస్తుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ కలెక్షన్ అంట. మనకి డే వన్ ఇంకా డే టూ ఆ రెండు కలెక్షన్ అయితే ఫేక్ కలెక్షన్. కానీ కొంతమంది మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే ఫ్యాన్ మేడ్ పోస్టర్ అయితే తయారు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. డే వన్ మన గేమ్ చేంజర్ సినిమాకి తొంభై మూడు కోట్ల గ్రాస్, డే టూ అంటే day one, day two, day three మొత్తం కలిపితే నూట యాభై కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిన చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక ముప్పై కోట్ల గ్రాస్ కట్ కలెక్ట్ చేసిన, నూట ఎనభై కోట్ల గ్రాస్ మాత్రమే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు ఒక ఫోర్ డేస్ కలెక్షన్. అలా గేమ్ చేంజర్ సినిమా అయితే ఫేక్ కలెక్షన్ అయితే వేసుకుంటలేరు, కానీ ఫ్యాన్ మేడ్ పోస్టర్స్ అయితే వేసుకుంటున్నారు. ఇదైతే చాలా ట్రెండింగ్ అయితే నిలుస్తుందని చెప్పుకోవచ్చు. కానీ డే వన్ నూట ఎనభై ఆరు కోట్ల గ్రాస్ వచ్చిందని మనకు ఆ చూపించారు కలెక్షన్, అదైతే నిజం కలెక్షన్. కానీ ట్రోల్ చేసిరు north, south, all over India అయితే గట్టిగా ట్రోల్ చేసుకున్నారు. కాబట్టి నిన్నైతే మన దిల్ మామ పోస్టర్ అయితే రిలీజ్ చేయలేకపోయింది అని చెప్పొచ్చు. ఈ రోజు కూడా రిలీజ్ చేయొద్దు, రిలీజ్ చేస్తే అది కూడా ఫేక్ కలెక్షన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రేడ్కి మన మేకర్స్కి అయితే వంద కోట్ల నూట నలభై ఐదు కోట్ల డిఫరెంట్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా Daaku Maharaj movie day one collection ఈ వీలైతే యాభై ఆరు కోట్ల గ్రాస్ డే వన్ వచ్చిందని అఫీషియల్గా అయితే పోస్టర్ అయితే రిలీజ్ చేసారు. కానీ మన గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా పదిహేను కోట్ల నెట్ అయితే చూపిస్తుంది. గ్రాస్ వచ్చేసరికి ఇరవై ఆరు నుంచి ముప్పై కోట్ల గ్రాస్ అయితే దగ్గరికి అయితే ఉంటుంది. కానీ వీలైతే ఒక ఇరవై కోట్ల యాడ్ చేసుకొని ఫేక్ అయితే వేసుకున్నారని చెప్పుకోవచ్చు. అలా ఇప్పుడు నుంచి వస్తున్న ప్రతి మూవీస్కి అయితే ఫేక్ కలెక్షన్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. దీని గురించి మీ ఒపీనియన్ హానెస్ట్గా కామెంట్ చేయండి.